TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. Kanya Rashi. ఈ Kanya Rashi వారికి అందరికీ కూడా మనకి భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నటువంటి వాళ్ళకి శుభవార్త, కాస్త ఇంటెన్సిటీ తగ్గుతుంది. మరి ఆ విధంగా ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో పెరిగిపోతుంది, ధనం పెరుగుతుంది. హాస్పిటల్లో డాక్టర్లు మరి వాళ్ళ పార్ట్నర్స్ వ్యాపారాలు పెట్టుకోవడం ద్వారా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని దీర్ఘకాలికంగా మీరు ఆలోచించుకొని దాన్ని డిస్కస్ చేసుకుని మీరు ఆ సమస్యలను పరిష్కారం చేసుకునే దిశగా మీరు ఈ వారంలో ప్రవర్తించడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే రాశివారు అనేకమైనటువంటి వ్యాపారాలు ప్రారంభించాలి అని ఆలోచిస్తూ ఉంటారు. తీర్థయాత్రలకు వెళతారు. ఈమూ బర్డ్స్, పౌల్ట్రీ ఇలా రకరకాల వ్యాపారాలు, అగ్రికల్చరల్, హ్యాచరీస్ ఇలాంటి బిజినెస్లన్నీ బ్రహ్మాండంగా చేస్తారు. మటన్ షాపులు, చికెన్ షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, కిరాణా బిజినెస్లు, హాస్టల్స్, ఇలాగా అపరధాన్యాల వ్యాపారం చాలా బాగా ఉంటుంది. ఈ Kanya Rashi వాళ్ళకి ఒక కేతువు అనేటటువంటిది మనకి వ్యయంలో ఉండడం వల్ల ఛాదస్థం బాగా పెరిగిపోతుంది. ఫారెన్ వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన పదే పదే వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ప్రయత్నాలన్నీ కూడా ఆ దిశగా మీరు ప్రయత్నించుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. నూతన వస్త్రాలు కొనుక్కోవడము, మృష్టాన్న భోజనాలు తినడము, ఇక ఫ్రెండ్స్తో పార్టీలు, ఈ ఏముంటాయండి మానవ జన్మ అంటే పార్టీలు తిరగడాలేగా. ఇవన్నీ కూడా ఏమైతే ఉన్నాయో ఒక్క భార్యాభర్తల గొడవ తప్ప Kanya Rashi వాళ్ళకి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎక్కువ మార్కుల్లో పాస్ అవ్వడం అనేటటువంటిది అవుతారు. అలాగే కొంచెం గవర్నమెంట్ టెస్టుల కోసం రాస్తున్నటువంటి వాళ్ళు మాత్రం సెలెక్ట్ కారు. ఈ విధంగా ఇంకా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ Kanya Rashi వారికి సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహకి శాంతి కోసం శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీరు ఈ నెలలో అనుభవిస్తారు. శుభమస్తు.